chandrababu naidu గారు ఎలక్షన్ ముందు కరెంటు ఛార్జీలు తగ్గిస్తా ఉన్నారు. ఈరోజు అధికారంలోకి వచ్చారు, ఏ విధంగా ఉన్నాయి?
2024 ఎన్నికల ముందు ప్రచారంలో మన chandrababu naidu కానీ, అతని కూటమి సభ్యుడు pawan kalyan ఆయన కానీ, దాని తర్వాత ఆడి కొడుకు ఆయన లోకేష్ అయినా కానీ, మేము కరెంట్ ఛార్జీలు పెంచం తగ్గిస్తామని చెప్పేసి ప్రచారంలో సూపర్ 6 పథకాల్లో ఇది ఒక పథకం చెప్పేసి ప్రజల్ని మభ్యపెట్టారు. దానికి సాక్ష్యం కూడా చూపిస్తాను చూడండి.
కరెంటు ఛార్జీలు పెరగవు, అవసరమైతే తగ్గించే బాధ్యత తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
కరెంటు ఛార్జీలు తగ్గిస్తాం తగ్గిస్తాం.
సరే, కరెంటు ఛార్జీలు తగ్గిస్తామో తగ్గిస్తామని చెప్పి chandrababu naidu ఈరోజు 2022లో వచ్చిన కరెంటు బిల్లుకి, 2023లో వచ్చిన కరెంటు బిల్లుకి ఇవన్నీ మొత్తం కలిపి ఇప్పుడు కట్టండి అని చెప్పేసి ప్రజల మీద భారం వేస్తున్నాడు. 200 వచ్చే కరెంటు బిల్ని ఈరోజు 1000 రూపాయల దాకా కరెంటు బిల్లు వస్తుంది. ఇది chandrababu naiduకి సంపత్తి సృష్టిలో ఇది ఒక భాగం అనుకుంటా. ఏం చేస్తున్నాడో chandrababu naiduకి అర్థం కావట్లేదు. సూపర్ 6 పథకాలు ఇచ్చాడు. సూపర్ 6 పథకాల్లో ఒక్క పథకమైనా అమలు చేశాడా అనేది చెప్పి ప్రజల్లోకి వచ్చే దమ్ము chandrababu naiduకి ఉందా? కరెంటు బిల్లు నిరుపేదోడు ఈరోజు ఎస్సీలకు కూడా కరెంటు బిల్లులు కూడా కట్టమని చెప్పేసి ఇది కూడా తీసుకొచ్చేసాడు. పాత బిల్స్ కూడా కట్టమని చెప్తున్నాడు ఎస్సీలకు కూడా. ఎంత దారుణమైన ప్రభుత్వం అంటే ప్రజలు ఏ విధంగా శాపనార్థాలు పెడుతున్నాడంటే chandrababu naidu ఒక కూటమి ప్రభుత్వం మీద చాలా దారుణంగా ఏదో చేస్తాడు. మా chandrababu naidu 2014 నుంచి 2019 వరకు వెన్నుపోటు పొడిచాడు. 2024లో మారిపోయాడేమో అని చెప్పేసి సూపర్ 6 పథకాలకి ఇది అయిపోయి పాపం వాళ్ళు chandrababu naiduకి ఓట్లు వేశారు సూపర్ 6 పథకాలకి. కానీ chandrababu naidu బుద్ధి అనేది మారదు. ఆల్రెడీ మాజీ ముఖ్యమంత్రి, మన ఆర్థిక శాఖ మంత్రి, దివంగత నేత ఎవరు రోసయ్య, కొణిజేటి రోసయ్య గారు ఒకప్పుడు చెప్పాడు ఏమని, chandrababu naidu హామీలు ఇవ్వడం వరకే కానీ దాన్ని అమలు చేయాలంటే అమలు చేసే దమ్ము లేదు. అది మామూలుగా ప్రజలకి మభ్యపెట్టడానికి ఇచ్చేయడం తప్ప ఏ పథకాలు కూడా లేవు. ఆల్రెడీ మన మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అసెంబ్లీలో కూడా చెప్పారు, ఎన్ని పథకాలు ఇచ్చాడు, అదే పథకాలు ఇప్పుడు ఇచ్చాడు మళ్ళీ. కానీ అమలు చేశాడా? చేయలేదు. అంటే ఇతని బతుకేంటంటే మభ్యపెట్టి ఎన్నికల్లో గెలవడం, ప్రజల్ని మోసం చేయడం తప్ప ఇలాంటి దద్దమ్మ ముఖ్యమంత్రి ఇప్పుడు మొన్న నిన్న ఇవాళ ఒక పేపర్లు రాసి ఇటువంటి ముఖ్యమంత్రి చరిత్రలో లేడంట. ఏంటని, ఇతను హామీలు నెరవేరిస్తే ఈయన చచ్చిపోతాడు. యాక్చువల్గా అయితే ఇతను హామీలు ఇస్తే నిజంగా chandrababu naidu అనే వ్యక్తి హామీలు ఇస్తే చచ్చిపోతాడు. అందుకనే హామీలు చెప్పి నెరవేర్చే వాడి దగ్గర ఉన్న గట్స్ కూడా లేవు. నిజంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి యొక్క ఏలు మీద ఉన్న బొటన వేలు మీద గోరు నాగడానికి కూడా పనికిరారు వీళ్ళు. ఎందుకు నేను ఇప్పుడు చెప్తున్నాను, గోరు నాగడానికి కూడా పనికిరారు. సూపర్ 6 పథకాల గురించి మీరు అన్నారు చూడు, నవరత్నాలు ఇచ్చాడు. నవరత్నాలు ఇచ్చాడా లేదా అనేది chandrababu naidu తెలియాలా, కూటమి ప్రభుత్వం వాళ్ళకి కూడా తెలియాలా. ఎందుకంటే అమలు కాని పథకాలను కూడా అమలు చేసి చూపించాడు ప్రజలకి.
అంటే మీరు ఆ విధంగా చెప్తున్నారు, కానీ జగన్మోహన్ రెడ్డి పథకాలు ఇచ్చి సోమరిపోతులు చేశాడు జనాన్ని అంటున్నారు.
సోమరిపోతులు చేశారని చెప్పి అని అంటున్నారు కదా. జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ప్రజలు ఎంత ఇదంటే నాకు అర్థం కాల. ఆల్రెడీ ప్రచారంలో చెప్పాడు ఏమని, ఏమండి నాకు సంవత్సరానికి 87,000 కోట్లు బడ్జెట్ అవుతుంది ప్రజల కోసం, నేను ఇచ్చే పథకాలు నేను చేస్తున్నాను. రేపు ఈయన ఏది చంద్రముఖి అనే chandrababu naidu అనే వ్యక్తి సూపర్ 6 పథకాలు ఇస్తున్నాడు, 1,67,000 కోట్లు అవుద్దని అంటే అప్పటికి భారం ప్రభుత్వం మీద ఎంత పడుతుంది, 60,000 కోట్లు భారం పడుతుందని ఆల్రెడీ చిలక్క చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే ప్రజలు వినల. సూపర్ 6 పథకాలకి 1500 ఇస్తాను, నీకు 1500 ఇస్తాను, నీకు 15,000 ఇస్తాను, నీకు 18,000 ఇస్తాను అనగానే మహిళలు ఆకర్షితులు అయ్యారు. ఏది చంద్రబాబు నాయుడికి. ఈ రోజు వరకు కూడా ఒక్క పథకం ఇచ్చే ఎక్కడైనా ఒక్క పథకం ఇచ్చారా? 4,000 పెన్షన్లలో కూడా దగ్గర దగ్గర 3 లక్షల మంది 4 లక్షల మంది పెన్షన్లు కట్ చేశారు మీరు.
నిజంగా తీసేశారా?
నిజంగా వాస్తవానికి 3 లక్షల నుంచి 4 లక్షల పెన్షన్లు తీశారు. ఇంకా రాబోయే రోజుల్లో ఎన్నికెన్ని పెన్షన్లు తీస్తారో ప్రజలు గమనిస్తున్నారన్నీ. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏంటని చూస్తున్నారు. నిజంగా ఒక మాట చెప్పాలంటే chandrababu naidu అనే వ్యక్తి ఒక 420, అబద్ధాలు చెప్పడం తప్ప నిజాయితీగా నేను ఈ పథకం చేశానని చెప్పే దమ్ము లేదు. ఎంతవరకు జగన్ ఇప్పుడు ఎంత దూరం వెళ్తున్నారు ఎందుకు మీరు? వచ్చి 10 నెలల్లో 11 నెలలు అయింది. జగన్నామ స్మరణం తప్ప ప్రజల గురించి ఎక్కడైనా మాట్లాడుతున్నాడా? శుభవార్త, అది శుభవార్త కోసమే. శుభవార్త వచ్చే నెల నుంచి ఉగాది నుంచి ఫ్రీ బస్ అన్నాడు, అయిపోయిందా? ఉగాది వెళ్ళిపోయింది. ఏప్రిల్లో మెగా డిఎస్సి అన్నాడు, ఇవాళ తారీఖు 15, మెగా డిఎస్సి ఇచ్చేసాడా? శుభవార్త అని చెప్పడానికి తప్ప ఏదైనా చివరికి ప్రజలకి చేసేది వెన్నుపోటు వార్తే, శుభవార్త అనేది లేదు. రాబోయే రోజుల్లో chandrababu naidu ఇంకా 4 సంవత్సరాలు పరిపాలించాల. ఈ మధ్యలోనే ఏమైనా పాపం పరిస్థితి బాగా లేకపోతే ప్రజలు యొక్క కోపాగ్నికి ఇదైపోయి రేపు ప్రజలు నువ్వు రోడ్డు మీదకి వస్తే నీ పరిస్థితి ఏంటని ఆలోచిస్తున్నావు chandrababu naidu. నువ్వు అనుకుంటున్నావేమో ఎక్కడో కూర్చొని నేను ఇచ్చేస్తానని బటన్ నొక్కుతున్నాడు chandrababu naidu అన్నాడు కదా జగన్ని, నువ్వు బటన్ నొక్కొచ్చుగా, నీకు 70 సంవత్సరాలు నువ్వు ముసలోడి, నువ్వు బటన్ నొక్కి ఇప్పుడు ఇంట్లో కూర్చొని బటన్ నొక్కి పథకాలు. సరే, జగన్మోహన్ రెడ్డి గారు 45 50 సంవత్సరాలు కుర్రోడు, నువ్వు 70 సంవత్సరాలు ముసలోడివి కదా, నువ్వు బటన్ నొక్కి పథకాలు ఇవ్వచ్చు కదా, నొక్కేస్తాను నీ ఇచ్చేస్తానన్నావు, ఏమి ఇచ్చావు నువ్వు? నోట్లో గుండు పెట్టావు ప్రజలకి, ఏమి ఇవ్వలా. గన్నేరు పప్పు పెట్టావు ప్రజలకి, ఇదిగో ఇస్తాను అదిగో ఇస్తానని. ఇప్పుడు వరకు ఒక్క పథకం అని ఇచ్చారా నువ్వు? chandrababu naidu ముఖ్యమంత్రిగా 40 సంవత్సరాల ఇండస్ట్రీ అంటున్నావు, మొన్నేగా నువ్వు మహానాడు 43 సంవత్సరాల ఆవిర్భావం చేసావు కదా. ఒక పథకం నీ చరిత్రలో 95 కాడి నుంచి నువ్వు రాజకీయ చరిత్ర నుంచి ఎన్టీ రామారావు గారి వెన్నుపోటు పొడిచి నువ్వు రాజకీయాలకు వచ్చి ఈ రోజు వరకు ప్రజల ద్వారా నువ్వు ఒక పథకం ఇచ్చావా? ప్రజలకి నేను చేశాను అని చెప్పేసి ఎన్టీ రామారావు గారు రూపాయి బియ్యం ఇచ్చాడు.
కేసీఆర్ రైతు బాంధవ్ ఇది ఇచ్చాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి పథకం ఇచ్చాడు. రాజశేఖర్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకం ఇచ్చాడు. నువ్వు ఇచ్చిన ఒక్క పథకం చూపించు నాకు. నేను ప్రజలకి ఈ పథకం ఇచ్చానని చెప్పి ఒక్క పథకం చూపించు నువ్వు. chandrababu naidu గారు 45 ఇండస్ట్రీలో నేను ఈ పథకం ఇచ్చానని చెప్పుకునే దమ్ముందా నీకు chandrababu naidu? మేము ఈ రోజు కూడా భాంచత్ కాలు రగిరేసుకొని చెప్తున్నాం, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి మా నాయకుడు. ఈ రోజు కూడా ప్రజల్లోకి వెళ్ళి మా నాయకుడు ఈ పథకాలు ఇచ్చాడు అనే గట్స్ ఉన్నాక మేము చెప్పుకోగలుగుతున్నాం. నువ్వు చెప్పగలవా? నీ కార్యకర్తలు చెప్పగలరా? నీ కార్యకర్తలు నిన్ను అమ్మ నా బూతులు తిడుతున్నారు వెనక నుంచి, వీడు గెలిచినా కానీ మా దరిద్రం పట్టింది, ఒక్క పని కూడా అవ్వట్లేదని చెప్పేసి.
మీరు ఈ విధంగా మాట్లాడుతున్నారు, లోకేష్ రెడ్ బుక్ అని చెప్తున్నారు. మరి
రెడ్ బుక్ లేదు, బొంగు బుక్ లేదు. రెడ్ బుక్ వల్ల ఉపయోగం ఏమని చెప్పండి. సరే నువ్వు రెడ్ బుక్ ఉపయోగిస్తున్నావు, సరే లోపలేస్తున్నావు, సరే ఇవాళ నువ్వు వేస్తావు, మమ్మల్ని అందరినీ లోపలేస్తావు, కరెక్టే, మేము వెళ్తాం, మేము వెళ్ళడానికి కూడా సిద్ధంగానే ఉన్నాం. ఇదివరకు నువ్వు అనుకుంటున్నావేమో రెడ్ బుక్తో భయపడతారు అనుకుంటున్నావేమో, రేపు నీ కార్యకర్తలు భయపడే రోజులు దగ్గర పడుతున్నాయి. ఇవాళ నువ్వు బాగుంటావు, నీ తండ్రి నువ్వు నీ తండ్రి కలిసి సింగపూర్ పోతారు, pawan kalyan హైదరాబాద్లో సెటిల్ అయిపోతాడు. మధ్యలో బానిస బతుకు బతికే కార్యకర్తల్ని మీరు ఇది చేస్తున్నారు, అది గుర్తుపెట్టుకోండి. కార్యకర్తలు ఎవరైనా సరే, ఏ కార్యకర్తకైనా ఒకటే మాట చెప్తున్నా, నాయకుడిని నమ్ముకొని మీరు రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నాడు మా నాయకుడు అని మీరు ఎప్పుడు సంకలు కొట్టుకోమాకండి. రేపు మాకొచ్చిన పరిస్థితి రేపు మీకు వస్తుంది. అది వచ్చేదాకా మీరు తెచ్చుకోకుండా కళ్ళు తెరవండి. మీ నాయకుడు ఏం లేదు, ఆ పప్పుగాడేమో ఎక్కడో ఉంటాడు, ఈయన ఉన్నాడు కదా chandrababu naidu, ఆయన ఎక్కడో ఉంటాడు. వీళ్ళేం లేదు. ఇక్కడ ఇప్పుడెప్పుడు చెప్తున్నాను, ఎప్పుడైనా 2029లో ఎలక్షన్ అక్కడ వరకు వెళ్ళిపోతుంటే స్కోర్ వెళ్ళిపోతుంది, 88 సీట్లు దాటిందా భాంచత్. ఇప్పుడు చెప్తున్నా, ఒక్కడు కూడా tdp నాయకుడు బట్టలు సర్దుకొని అక్కడ ఎక్కడ లెగిసిందో ఇక్కడ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతారు వాళ్ళు. నిజంగా చెప్తున్నాను, వీళ్ళు గనక కళ్ళు తెరిచి ఈ రోజైనా సరే మనకెందుకని మన పనులు మనం చేసుకుందాం, మన పార్టీ కోసం చేసుకుందాం అంటే చేసుకోండి. కానీ రెడ్ బుక్ రాజ్యాంగం వల్ల మీరు గనక మీరు ముందుకు ఏదో చేసేద్దాం అనుకుంటే మాత్రం రేపు మీరు నష్టపోతారు. మీ తల్లిదండ్రులకు మీరు చాలా తీవ్రంగా ఆందోళన చెందే పరిస్థితి తీసుకొస్తారు. ఇవన్నీ మనకు వద్దు. ఇప్పుడు మేమున్నాం, మా నాయకుడు 2019 నుంచి 2024 వరకు ఒక్కళ్ళ మీద కూడా ఒక కార్యకర్త మీద కూడా ఒక చెయ్యి చూసారా మీరు? చిన్న చిన్నవి అరెస్టులు గిరెస్టులు జరుగుతాయి ఎంతవరకు, కానీ ఏది కార్యకర్తల జోలికి వెళ్ళా, మీ నాయకుడు కార్యకర్తల జోలికి వస్తున్నాడు. ఇది మాత్రం రేపు జరగబోయే రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడికి సంకరగిరి మాన్యాలు చూపించకపోతే మేము ycp కార్యకర్తమే కాదు.